సో ఓవైపు స్థానిక సంస్థల ఎన్నికల గురించి చర్చ జరుగుతూ ఉంటే మరోవైపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన చర్చ కూడా అంతే పెద్ద ఎత్తున జరుగుతోంది. సో ఆ ఉప ఎన్నిక కూడా తరుముకొస్తోంది. మరికొద్ది రోజుల్లో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కూడా జరగబోతోంది. అయితే ఇక్కడ మొదటి నుంచి ఆశావాహులు ఎవరు, గెలుపోవడం ఎవరు, మాగంటి గోపీనాథ్ మరణం తెల్లారి నుంచే మొదలైంది. అక్కడ పబ్లిక్ టాకులు తీసుకోవడం, జనాల అభిప్రాయాలు తీసుకోవడం, రాజకీయ పార్టీలు కూడా కమిటీలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకైతే అక్కడ క్యాండిడేట్ని ఎవరిని కూడా ఫైనల్ చేయలేదు. బీఆర్ఎస్ పార్టీ కూడా ఇంటర్నల్గా వాళ్ళు ఒక క్యాండిడేట్ని అనుకుని ఉండుంటారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు సంతాప సభలు చేయడం, మా మాగంటి గోపీనాథ్ సంబంధించి కొంత ఆ సెంటిమెంట్ని జర ఆ హోల్డ్ చేసుకునే ప్రయత్నం అయితే బీఆర్ఎస్ పార్టీ ఓవైపు చేస్తూ ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధానంగా వినబడ్డటువంటి పేరు అజారుద్దీన్. అయితే ఇవాళ తోటి నిన్నటితోటి అజారుద్దీన్ జూబ్లీ హిల్స్ రేస్ నుంచి అవుట్ అయినట్టుగానే చెప్పుకోవచ్చు. సో ఎందుకనంటే హజారుద్దీన్కు మంత్రి పదవి అని చెప్పేసి అయితే మంత్రిమండలి అయితే ఆలోచన చేస్తుందట. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు ముందే కేబినెట్లోకి, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల లోపల ఎమ్మెల్సీ ఇచ్చి హజారుద్దీన్ని కేబినెట్లో తీసుకోవడం ద్వారా అక్కడ జూబ్లీ హిల్స్లో మంత్రి మంత్రి హోదాలో ఆయనతోటి ప్రచారం చేయించాలి, తద్వారా ముస్లిం ఓటు బ్యాంకు సాధించాలని చెప్పేసి అయితే వీళ్ళు ఆలోచిస్తారు. ఇక్కడ హజారుద్దీన్ను అక్కడ నుంచి రేసును తప్పించడానికి ఇంకా కొన్ని కారణాలు కూడా ఉన్నాయి, అవి కూడా చెప్పుదాం. సో బైపోల్ టికెట్ కోసం అధిష్టానంపై హజార్ ఒత్తిడి, పోటీ చేస్తే ఆయన ఓడిపోతారని పీసీసీ అభ్యంతరం. ప్రత్యామ్నాయంగా గవర్నర్ కోటా ఎమ్మెల్సీ, మంత్రి హోదాలో బైపోల్ ప్రచారం చేస్తే ముస్లిం ఓట్లు రాబట్టొచ్చని కాంగ్రెస్ భావన. వాస్తవానికి మరి అజారుద్దీన్ గట్టి పోటీ ఇచ్చిండు, ఓట్లు పడ్డాయి, అయినా కూడా ఓడిపోతారని చెప్పేసి ఎందుకు కాంగ్రెస్ భావిస్తుందనంటే రెండు మూడు రకాల కారణాలు ఉన్నాయి ఇక్కడ. ఇక ఇప్పుడు ముందుగాల బై ఎన్ బై ఎలక్షన్స్ అనగానే, ఉప ఎన్నికలు అనగానే ఎవరైనా చనిపోతే గతంలో ఒక సాంప్రదాయం ఉండేది. అరే ఓడిపోయిన కుటుంబం నుంచే టికెట్ ఇచ్చి మిగతా వాళ్ళు క్యాండిడేట్ నామ మాత్రం క్యాండిడేట్లను పెట్టడమో లేకపోతే మొత్తమే క్యాండిడేట్లను పెట్టకుండా ఏకగ్రీవాలు చేయడం, గతంలో అట్లాంటి సంస్కృతి ఉండే. కానీ ఆ సంస్కృతి ఎప్పుడో మంట కలిసిపోయింది. ఇక ఉప ఎన్నిక వస్తే అవకాశం దొరికినట్టే. సొంత పార్టీ కూడా ఇప్పుడు ఇప్పుడు మాగంటి గోపినాథ్ ఉన్నాడు, ఆ కుటుంబం నుంచి టికెట్ ఇస్తుందా బీఆర్ఎస్ అంటే అనుమానమే, వేరే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. సో ఇట్లా రకరకాల మన సాయన్నగా మన జీ సాయన్న గారి దగ్గర కూడా ఆయన చనిపోవడం, తర్వాత వాళ్ళ డాక్టర్ గెలవడం, మళ్ళీ ఆమె చనిపోవడం, అక్కడ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ గెలవడం కూడా చూసినాం. సో ఆ ట్రెండ్ అనేది బీఆర్ఎస్ పార్టీ గుండెల్లో జరంతా గుబులు పుట్టించిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది, చనిపోయిన కుటుంబం నుంచి క్యాండిడేట్ పెడితేనే గెలుస్తారనే పరిస్థితి అయితే ఇప్పుడు లేవు. ఇక్కడ అజారుద్దీన్ మొదటి నుంచి రేసులో ఉండే, గతంలో పోటీ చేసిండు. అజారుద్దీన్తో పాటు ఇక్కడ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశమై మాట్లాడుతున్నాం మనం. B R S Harshavardhan, P Janardhan Reddy, Vishnuvardhan B R S.
విష్ణువర్ధన్ అనుకుంటా, if I'm not wrong, అదేమైనా ఉంటే కరెక్షన్ చేసుకోరి. సో పి జనార్దన్ రెడ్డి కొడుకు ఆయన కూడా పోటీ చేయొచ్చు అని అంటున్నారు. ఇంకా రకరకాల పేర్లు అయితే వినబడుతున్నాయి బీఆర్ఎస్ పార్టీ నుంచి. మాగంటి గోపినాథ్ వాళ్ళ అన్న అనుకుంటా, మేబీ గోపినాథ్ అన్న ఆయన ఉండు ఉండొచ్చు అంటారు. ఇంకెవరన్నా సడన్గా ఇంకెవరన్నా తీసుకొచ్చినా తీసుకురావచ్చు. ఇక్కడ కాంగ్రెస్ నుంచి అజారుద్దీన్, అట్లాగే నవీన్ యాదవ్ ఉన్నాడు పోటీలో, నవీన్ యాదవ్. తర్వాత చిరంజీవి అని కొంచెం సినీ గ్లామర్ అవసరం అని అంటే మనం గతంలో కొన్ని రోజుల కింద వార్తలు కూడా చూసినాం, చిరంజీవి నాగార్జున కూడా రావచ్చు అని చెప్పి. సో చిరంజీవి రావచ్చు, రాకపోవచ్చు. సో ఇక్కడ ప్రధానంగా పోటీలో ఉన్నటువంటి అజారుద్దీన్ అజారుద్దీన్ అయితే తప్పించినట్టుగా తెలుస్తుంది. సో ఈయనను తప్పించడంతో నెక్స్ట్ రేస్లో సెకండ్ స్థానంలో పోటీలో ఉన్నటువంటి నవీన్ యాదవ్కే రూట్ క్లియర్ అన్నట్టుగానైతే వార్తలు వినబడుతున్నాయి. ఇక్కడ అజారుద్దీన్కి టికెట్ ఇస్తే ఇక్కడ ప్రధానంగా కాంగ్రెస్ ప్లస్ ఏఐఎంఐఎం, సో ఎట్లాగూ అన్డౌటెడ్లీ వీళ్ళు మద్దతు తెలుపుతారు, వీళ్ళు కలిసే పోటీ చేసే అవకాశం ఉంది. ఇక్కడ ఏఐఎంఐఎం టికెట్ మన క్యాండిడేట్ పెట్టకపోవచ్చు. అయితే అజారుద్దీన్కి టికెట్ ఇస్తే మేము మద్దతు తెలుపమంటారట వీళ్ళు ఎంఐఎం వాళ్ళు. అజారుద్దీన్ కాకుండా మేము ఎవరికి ఇచ్చినా టికెట్ ఇచ్చినా కూడా మేము మద్దతు తెలుపుతాం అంటారు. సో ఇక్కడ కాంగ్రెస్కి ఏం కావాలి, జూబ్లీ హిల్స్లో జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఎంఐఎం ఓట్ బ్యాంక్ కావాలి. పార్టీ పరంగా వీళ్ళు మద్దతు ఇస్తే వేరే క్యాండిడేట్ ఇప్పుడు నవీన్ యాదవ్కో చిరంజీవికో ఇంకోవరకో ఇంకోవరకో ఇచ్చిననుకో ఎంఐఎం ఓట్ బ్యాంక్ వస్తుంది. ప్లస్ అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే ఆయనే ముస్లిమే కాబట్టి గతంలో కూడా పోటీ చేసింది కాబట్టి ఆయన ఓట్ బ్యాంక్ కూడా ఉంటే అది కూడా కలిసి వస్తుంది, అజారుద్దీన్ ఓట్ బ్యాంక్ కలిసి వస్తుంది. అండ్ దీంతోపాటు ఇప్పుడు అజారుద్దీన్కి ఇస్తలేరు అని అంటే ఇన్ the sense MIM వాళ్ళు అజారుద్దీన్ కాకుండా ఎవరికి ఇచ్చినా సరే అంటారు, మళ్ళీ ముస్లిం క్యాండిడేట్కి ఇవ్వాలని ఏమంటలేరు. అక్కడ నవీన్ యాదవ్ కనుక ఇస్తే ఈయన బీసీ బీసీ కాబట్టి ఇక్కడ మీకు క్లియర్గా చెప్పేస్తాయి. ఇక ఇక అజారుద్దీన్ కూడా మళ్ళీ పెడుతున్నాం, ఈయన ఈయన కూడా రేస్ నుంచి అవుట్ అయినట్టే కదా. సో అజారుద్దీన్ కూడా పోయిండు. నవీన్ యాదవ్కి ఇస్తే ప్లస్లు బీసీనే, రెండు ఎంఐఎం మద్దతు తెలుపుతుంది. గతంలో ఎంఐఎం నుంచి పోటీ కూడా చేసిన ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేసిండు, ఎంఐఎం నుంచి కూడా పోటీ చేసిండు. ఒకసారి ఫార్టీ థౌసండ్ ప్లస్ ఓట్స్ వచ్చినట్టున్నాయి, ఒకసారి eighteen eighteen K eighteen thousand plus ఏదో ఓట్లు వచ్చినట్టున్నాయి. అంటే ఆ నియోజకవర్గంలో పోటీ చేసిన అనుభవం అక్కడ ఎంతో కొంత నిర్మాణం అయితే ఉండే ఉంటుంది, ఒక స్ట్రక్చర్ ఉండి ఉంటుంది. సో బీసీ గాలి నడుస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుందంటే, సో రాష్ట్రంలో బీసీ వాదం గట్టిగా వినబడుతున్న నేపథ్యంలో బీసీ క్యాండిడేట్ టికెట్ ఇవ్వడం ద్వారా బీసీలకు మేము మద్దతు తెలుపుతున్నాం, బీసీల కోసం సంక్షేమం కోసం పాటుపడే పార్టీ మాది, చూసిరా బీసీలకు పెద్ద పీట వేసినాం మేము, ఎమ్మెల్యే టికెట్ కూడా బీసీకి ఇచ్చినామని చెప్పుకోవడానికి బీసీ ఓటు బ్యాంకు ఒకటి, ఎంఐఎం మద్దతుతో ఎంఐఎం ఓటు బ్యాంక్ ఒకటి, అజారుద్దీన్ ఓటు బ్యాంకు సో అజారుద్దీన్ ఓట్ బ్యాంకు ఒకటి. సో ఇట్లా ఏ రకంగా చూసుకున్నా అండ్ బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా గెలిచిందా అంటే హైదరాబాద్లో గెలిచింది గతంలో మొన్న సాధారణ ఎన్నికలలో. మిగతా రాష్ట్రంలో మిగతా రూరల్ ఏరియాస్లో మొత్తం కొట్టుకపోయింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రూరల్ ఏరియాస్ కంటే హైదరాబాద్ మీద నజర్ ఎక్కువ పెట్టింది. రేవంత్ రెడ్డి క్లియర్ కట్ ఒక వ్యూహంతో ఉన్నాడు. హైదరాబాద్ ఏరియాలో రీజియన్లో పట్నం భాగ్యనగరం మొత్తంలో బీఆర్ఎస్ను మొత్తం పాతి పెట్టేయాలి. అక్కడ కావాలంటే ఎంఐఎం లిఫ్ట్ అయినా సరే, బీజేపీ లిఫ్ట్ అయినా సరే బీఆర్ఎస్ను మొత్తం పండబెట్టేస్తే ఇక రాష్ట్రం మొత్తం పండబెట్టేసినట్టే. ఎక్కడైతే బీఆర్ఎస్ పార్టీకి హోల్డ్ ఉందో అక్కడ బీఆర్ఎస్ పార్టీని మైనస్ చేసేయాలి అని చెప్పేసి అయితే ఒక ప్రణాళికతో అయితే రేవంత్ రెడ్డి ముందుకు పోతుండు. ఆ విషయంలో మనకి ఈ అడుగులని ఈ ప్రణాళిక అంతా చూస్తే కూడా అర్థమవుతుంది. సో ఏ లెక్కలో చూసుకున్నా కూడా బీసీ ఓట్ బ్యాంకు, ఎంఐఎం మద్దతుతో vote bank, Azharuddin vote bank, బీఆర్ఎస్కి సంబంధించి ఏమైనా ఆల్రెడీ మంచి లీడర్షిప్ ఉన్న నాయకుడు మాగంటి గోపినాథ్ మరణంతో కొంత క్యాడర్ కూడా టికెట్ కోసం అసంతృప్తులు ఉంటారు. వాళ్ళని కూడా ఏమన్నా వీళ్ళను వీళ్ళు క్యాష్ చేసుకునే అవకాశం ఉంది. సో అసంతృప్తులు కూడా వీళ్ళకి ఏమైనా యాడ్ అయ్యే అవకాశం ఉంది. సో మూడు సార్లు రా అప్పటికి రెండు మూడు సార్లు మాగంటి గోపినాథ్ గెలిచింది కాబట్టి ఆటోమేటిక్గా జనాలకి రెండు మూడు సార్లు బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చినామని మోనాట్ అనే కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ అవకాశాలు రాకుండా ఉండిపోయినటువంటి నాయకులు చాలామంది ఇప్పుడు ప్రయత్నాలు చేసి టికెట్ రాకపోతే ఇమ్మీడియట్గా ఇటు షిఫ్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఏ రకంగా చూసుకున్నా కూడా నవీన్ యాదవ్కి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఇస్తే మాత్రం గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి. నవీన్ యాదవ్ కాకుండా ఇంకెవరికి ఇచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి జూబ్లీ హిల్స్ పోర్ అనేది కేక్ వాక్ అని చెప్పి కూడా ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. సో క్లియర్గా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఇక్కడ కనబడుతున్నాయి. అండ్ బీజేపీ కూడా ఆల్రెడీ వాళ్ళ వ్యూహాలని మొదలు పెట్టేశారు. బీజేపీ నుంచి రఘునందన్ రావు గారు ఇంకొక ముగ్గురు క్యాండిడేట్లతోటి వాళ్ళ కమిటీ కూడా ఏర్పాటు చేశారు. జూబ్లీ హిల్స్ ఎన్నికలకు సంబంధించి వాళ్ళందరూ చూసుకోవాలని చెప్పేసి సో వాళ్ళకు బీజేపీ నుంచి కూడా ఒక కమిటీ వేసేసారు. సో వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు. బీఆర్ఎస్ ఆల్రెడీ ఎప్పుడో కమిటీలు వేసేసి జూబ్లీ హిల్స్ నియోజకవర్గ పరిధిలో ఆల్రెడీ తిరుగుతూనే ఉన్నారు. ఎన్నికల వచ్చే లోపల సిద్ధంగా ఉండాలని మద్దతు కూడా కొట్టే ప్రయత్నం, కులాల వారీగా ఏ కులం ఓట్ ఓట్ బ్యాంక్ ఎట్లుంది, వాళ్ళని ఎట్లా ఆకర్షించాలనే ప్రయత్నం కూడా బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ చేస్తుంది. సో ఏ రకంగా చూసుకున్నా కూడా ఇదైతే ఓవరాల్గా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికతో ఉప ఎన్నికలో కీలక పరిణామం అని చెప్పుకోవచ్చు. మిగతా పార్టీల డెసిషన్ అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ డెసిషన్ మీద ఆధారపడి ఉండేటట్టే. సో అజారుద్దీన్ను ఎమ్మెల్సీగా వ్యూ మళ్ళీ ఇక్కడ అజారుద్దీన్ ఎమ్మెల్సీగా పంపించడం వెనకాల వ్యూహం మీకు తెలుసు ఆల్రెడీ. ముస్లింల నుంచి ప్రాతినిధ్యం లేదు, ముస్లింలు కేబినెట్లో లేరు కాబట్టి అటు ముస్లింలకు కేబినెట్లో అవకాశం కల్పించినట్టు అవుతుంది, అజారుద్దీన్ను జూబ్లీహిల్స్ నుంచి పక్కకు తప్పించినట్టు అవుతుంది, ఎంఐఎం మూద మద్దతు మూటగట్టినట్టు అవుతుంది, బీసీల ఓట్లు కూడా రాబట్టుకున్నట్టు అవుతుంది. ఒక్క దెబ్బకు మధ్య మార్గంగా కాంగ్రెస్ పార్టీ అయితే అన్ని రకాల అవకాశాలు అయితే అందిపుచ్చుకుంటుందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా మరి మీ కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. జూబ్లీ హిల్స్ బైపోల్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది అండ్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ క్యాండిడేట్ టికెట్ వచ్చే అవకాశం ఉంది?